హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ చాలా బాగుంటుందండి. ఈ విధంగా వండి చూడండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఇందులోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసుకుందాము. వీటిని చిటపటలాడనిద్దాము. తర్వాత ఇందులోకి పది పచ్చిమిర్చి, రెండు ఉల్లి ఒక ఉల్లిపాయ అండి కట్ చేసి వేసేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోండి. వెల్లుల్లి అనేది మంచిగా వేగాలి, మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకోండి. ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాతనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చితనం పోయేంత వరకు వేపుకోవాలి కంపల్సరీ. ఇందులోకి సరిపడా కొంచెం పసుపు వేసాను. మంచి స్మెల్ వస్తుంది చూడండి. మనకు వెల్లుల్లితోని చాలా బాగుంటుంది కర్రీ. ఒక హాఫ్ కేజీ ఉడికించి పెట్టిన చిక్కుడుకాయ ఫస్టే ఉడికించి పెట్టానండి. మనం డైరెక్ట్ వండుకోవాలనుకుంటే కుక్కర్లో వండుకోండి, కానీ ఇంత బాగుండదు టేస్టు. కుక్కర్లో వండిన టేస్ట్ అది వేరే వస్తుంది. నేను కుక్కర్లో చేసిన కర్రీ కూడా ఉందండి, చూడండి. సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ కారం పొడి వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక టీ స్పూన్ వేసాను కారం పొడి. బాగుంటుందండి ఈ విధంగా చేస్తే కర్రీ. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఈ రెసిపీ ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ రూపంలో తెలుపగలుగుతారు. అంత బాగుంటుంది. మీరు వండి చూడండి, చూసి ఊరుకోవడం కాదు, కంపల్సరీ వండండి. ఇందులోకి రెండు టమాటాలు సన్నగా కట్ చేసి వేసేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. వీటిని కూడా మంచిగా కలిపేసుకుందాము. అన్నీ వేసేసినట్టే ఇందులో ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు అనుకోండి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చూసేసుకోండి. ఐదారు నిమిషాల తర్వాత చూద్దాము కర్రీ. చూసారా, కర్రీ అయిపోయినట్లే. ఎందుకంటే మనం ఫస్టే ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ వేద్దాం అనుకుంటున్నాను. ధనియా పౌడర్తో టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు, వేయకున్నా బాగానే ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇందులోకి కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోండి. కర్రీ అయిపోయినట్లేనండి. చాలా బాగుంటుంది రైస్లోకైనా చపాతీలోకైనా. ఈ విధంగా ఒకసారి వండి చూడండి. ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ రూపంలో కంపల్సరీ తెలుపగలరు. వీడియోలన్నీ చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు కంపల్సరీ లైక్ చేయాలి. లైక్ చేస్తలేరు, చూస్తున్నారు అని లైక్ చేయడం లేదు. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ఒక్కసారి వండి చూడండి. మీ ఇంట్లో వారు ఏమంటారు, చాలా బాగుంది మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుందండి చిక్కుడుకాయ ఈ విధంగా వండితే. స్టవ్ కట్టేయడమే అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.